హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఏకాదశి ప్లస్ శనివారం భీష్మ ఏకాదశి, చాలా శక్తివంతమైన రోజు. రేపటి రోజున మనం విష్ మహావిష్ణువుకి ఏ విధంగా పూజలు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేదైతే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటగా ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అయితే మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ సో ఈ రోజున మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేదైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం మహావిష్ణువుకి ఎందుకు పూజలు చేసుకోవాలి అంటే, భీష్ముడు ఏకాదశి రోజున పాండవులకు విష్ణు నా సహస్రనామావళి, అదేవిధంగా విష్ణు కథలను బోధించడం ద్వారా భీష్మ ఏకాదశి రోజున మనం భీష్మ ఏకాదశి రోజున మహావిష్ణువుకైతే పూజలు జరుపుకోవాలండి. సో మహావిష్ణువుకి ఏ విధంగా పూజలు జరుపుకోవాలి, ఏంటి ఈరోజు ప్రాముఖ్యత అనేది అయితే మనం తెలుసుకుందాం. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తా తారీఖున ఏకాదశి అనేది వచ్చింది. ఈ ఏకాదశినే మనం భీష్మ ఏకాదశి అంటాం. ఈ రోజునే విష్ణు సహస్రనామావళి అని అంటాము. కాబట్టి ఈ రోజున విష్ణు సహస్రనామాలు, అదేవిధంగా జయ ఏకాదశి అని కూడా అంటారు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి ఎంతో శక్తివంతమైన ఏకాదశి. మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశినే మనం భీష్మ ఏకాదశి అంటాం. అయితే ఈ మాఘమాసంలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. మాఘమాసంలో శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ భీష్మ ఏకాదశి రోజున మనం విష్ణువుకు విధి విధానాలతో పూజలు చేసుకోవడం ఇంకా చాలా మంచిది. అదేవిధంగా విష్ణువును పూజించడం, విష్ణు దేవాలయాలకు వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడం ఇంకా చాలా మంచిది. ఏకాదశి రోజు చేసే పూజలు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. ఈ ఈ శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది. చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు విశేషమైన పూజలు జరుపుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ రోజున పూజలు జరుపుకోవడం వలన మనకు మంచి జరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆయురారోగ్యాలు సమకూరుతాయి. ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో మహావిష్ణువుకు పూజలు చేసుకోవాలి, విష్ణు సహస్రనామాలు పఠించాలి. అదేవిధంగా తులసి కోటకు ప్రత్యేక పూజలు జరుపుకోవాలి. తులసి కోటలో మహావిష్ణువు, లక్ష్మీదేవి, గౌరీదేవి ఉంటారు కాబట్టి తులసి కోటకు మనం ఈరోజు ప్రత్యేకంగా పూజలైతే జరుపుకోవాలి. మాఘమాసంలో తులసి కోటకు ప్రత్యేకంగా పూజలు చేయడం చాలా వరకు మంచిది. మాఘమాసంలో మనం ఉదయాన్నే లేచి స్నానాచరణాలు, నియమాలు పాటించడం ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఈ మాఘమాసంలోనే దేవదేవతలు నదీ స్నానాలు ఆచరించి వారి యొక్క దివ్యశక్తులను నీటిలో వదిలివేయడం జరుగుతుంది. అందువలన మనం నదీ స్నానం చేయడం ఈ మాఘమాసంలో చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు అనేవి దూరం అవుతాయి. ఈ సముద్ర స్నానాలు ఇంకా చాలా మంచిది. నదులన్నీ సముద్రాలలో కలుస్తాయి కాబట్టి వీలైనంత వరకు సముద్ర స్నానం చేయడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున తులసి ఆకులు పసుపు నీటిలో వేసుకొని స్నానం చేయడం చాలా మంచిది. తులసి ఆకులను పూజ చేయని చెట్టు నుంచి తీసుకోవాలి. ఈ రోజున పసుపు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. తులసికి కొన్ని పచ్చి పాలను పసుపు కుంకుమలతో పూజ చేసి తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ధూపదీపాలను సమర్పించాలి. తులసి ఈ తల్లిలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఈ రోజున తులసికు మనం పూజలు చేసుకోవాలి. ఈ రోజున ఎవరైతే మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తారో మీరు చేసే పూజలు నేరుగా మహావిష్ణువు యొక్క పాదాలకు చేరుతాయి. ఈ రోజున పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది. బియ్యం పిండితో దీపాలను తయారు చేసి మహావిష్ణువుకి పూజలు చేసుకుంటూ పూజలు చేసుకోవడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. స్వామివారికి తులసి మాలను సమర్పించడం చాలా మంచిది. మనకు మహావిష్ణువు పటం అవైలబుల్లో ఉంటే మనం మహావిష్ణువుకు పూజలు చేసుకోవాలి. లేకపోతే ప్రతి ఒక్క ఇంటిలోన వెంకటేశ్వర స్వామి ఉంటారు. మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి వెంకటేశ్వర స్వామికి మనం తులసి మాలను సమర్పించి తులసి మాలతో పూజలు చేసుకోవడం చాలా మంచిది. మహావిష్ణువు యొక్క అవతారం శ్రీ వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన పాదాల దగ్గర తులసిను ఉంచి అవి వాటిని మనం బీరువాలో ఉంచుకోవడం చాలా వరకు మంచిది. ఏకాదశి రోజు చేసే పూజలు చాలా వరకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి. అందుకోసం మనం ఈ రోజున మహావిష్ణువుకు, శ్రీ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికైతే పూజలు చేసుకోవడం చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో విష్ణుదేవుని భార్య అయినటువంటి లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం ఐదు ఐదు ముప్పై దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. ఎందుకంటే సాయంకాల సమయంలో దీపాలను గుమ్మం ముందు పెట్టడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మన ఇంటికి వచ్చేటువంటి మహాలక్ష్మిని ఇంట్లోకి ఆకర్షిస్తాయి ఈ దీపాలనేటివి. అందువలన ఈ ఏకాదశి రోజున సాయంత్రం లక్ష్మీదేవి మన ఇంటికి ఆకర్షితురాలై మన ఇంట్లోకి ప్రవేశించడానికి మనం గుమ్మం దగ్గర దీపాలనైతే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మంకైతే ప్రధాన గుమ్మంకి మనం తలుపు మీద స్వస్తిక్ గుర్తును గీయడం చాలా వరకు మంచిది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు ఉంటారు. అందువలన మనం ఈ రోజున స్వస్తిక్ గుర్తును తలుపు మీద రాయడం చాలా వరకు మంచిదండి. స్వస్తిక్ గుర్తును పసుపుతో రాసి అందుకు కుంకుమ అనేది అలంకరణగా అయితే పెట్టాలి. చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రోజున రావి చెట్టును పూజించడం చాలా మంచిది. ఎందుకంటే రావి చెట్టులో రావి ఆకుల్లో మహావిష్ణువు ఉంటారని మనం నమ్మకంగా చేస్తాము. సో అందుకనేసి మనం ఈ రోజున రావి చెట్టుకు పూజలు చేసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. రావి చెట్టు దగ్గర దీపం పెట్టి మహావిష్ణువు యొక్క నామాలను స్మరించుకోవాలి. అదేవిధంగా ఏకాదశి రోజున గోమాతను పూజించాలి. గోమాతలో ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. గోమాతను పూజించడం వలన ముక్కోటి దేవతలు గోమాత యొక్క శరీరంలో ఉంటాయి కాబట్టి మనకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అందుకోసం ఈ రోజున మనం గోమాతకు పూజలు చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ శక్తి మేరకు మనం చాలా వరకు విధి విధానాలను పాటిస్తూ శ్రీ మహావిష్ణువుకైతే పూజలు జరుపుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనకు మన కుటుంబానికైతే అందుతుంది. అందుకోసం మనం ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించుకోవాలి. అదేవిధంగా మహావిష్ణువు యొక్క దేవాలయాలను దర్శించుకోవడం చాలా మంచిది.